మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, ఈ దినము ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు కొన్ని కుటుంబాలను చూసినప్పుడు, కొన్ని కుటుంబాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసినప్పుడు మనకు చాలా విధాలుగా బాధేస్తూ ఉంటుంది. కొన్ని విషయాల్లో ఏంటంటే, ప్రాముఖ్యంగా ఈనాడు అనేక కుటుంబాలు దారి తప్పుతూ ఉన్నాయి అని అంటే కారణం ఏంటంటే, వారి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని చెడపడానికి మూడో వ్యక్తి, సాతానుగా మూడో వ్యక్తి ప్రవేశించడమే. అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా కానీ మూడో వ్యక్తి వారి జీవితంలోకి రావడమే ఈనాడు ఎన్నో ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేక, శాంతి లేక జరుగుతుంది. దీని విషయమే కొన్ని సందర్భాల్లో మనం చూసినట్లయితే దేవుని వాక్యం మనకేం సెలవిస్తుంది? అసలు దేవుని వాక్యం ఇటువంటి ప్రోత్సహిస్తుందా? ఒకవేళ ఈనాడు నేను విడాకులు తీసుకోవాలి నా భార్య దగ్గర నుంచి, లేదా నేను నా భార్యను విడనాడాలి, నా భార్య నుంచి నేను దూరంగా ఉండాలి అని అంటే దేవుని వాక్యం మనకేం సెలవిస్తుంది? పురుషుడైనా స్త్రీ అయినా వదిలిపెట్టాలంటే, విడిచిపెట్టాలంటే, విడనాడాలి అంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఈనాడు మనం అది చూసినట్లయితే అనేక కుటుంబాల్లో బాధలు అనుభవిస్తూ ఉంటారు. అనేక మంది చెప్పుకోలేరు ఈ విషయాలు. ఎందుకంటే భార్య చేసే పని భర్త చెప్పుకోలేడు, భర్త చేసే పని అక్రమ సంబంధాన్ని భార్య చెప్పుకోలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది భార్యలు చెప్పుకుంటారు, నా భర్త ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు ప్రేమ ఉన్నవారు, నా భార్య అలాగుంది ఇలాగుంది అని చెప్పేసి ప్రేమ ఉన్నవారు చెప్పుకుంటారేమో. కానీ కొన్ని సందర్భాలు చాలా వరకు అయితే బయటికి చెప్పుకోలేక లోపల కుమిలిపోతూ, లోపలనే నశించిపోతూ అనేక మంది మూడో వ్యక్తిని ఎలా తొలగించుకోవాలో అర్థం కాదు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒకవేళ అటువంటి స్థితి నీ జీవితంలో జరిగి ఉంటే, అటువంటి పరిస్థితి నీలో ఉంటే, నీ జీవితంలో ఉంటే ఉందేమో, ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించు. ఒకవేళ నీ భార్యను విడనాడాలనుకుంటున్నావేమో, నీ భర్తను విడనాడాలనుకుంటున్నావేమో, ఒకవేళ అటువంటి పరిస్థితులు ఉన్నారేమో, ప్రియమైన వారలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మనకి, దేవుడు జతపరిచిన దాన్ని మనుషుడు వేరుపరచకూడదు అని రాయబడింది. దేవుడు జతపరిచినాడు, ఆదిలోనే జతపరిచినాడు. ఆది దంపతులు ఏ రీతిగా ఉన్నారో, అవ్వ ఆదాము ఏ రీతిగా ఉన్నారో, ఈనాడు కూడా మనల్ని, మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యము జరిగించినారు.
ఈనాడు అనేక మంది ఏం చేస్తా ఉన్నారంటే క్షణికావేశంలో, ఇంకా పచ్చిగా చెప్పాలంటే 5 నిమిషాల సుఖం కోసం, 10 నిమిషాల సుఖం కోసం భార్యని, పిల్లల్ని, ఆ తర్వాత కుటుంబ బాధ్యతల్ని వదిలిపెట్టి, భర్తని, పిల్లల్ని, కుటుంబ బాధ్యతను వదిలిపెట్టి, అత్తమామను వదిలిపెట్టి, వారంటే క్షణము కూడా పడకోకున్నటువంటి స్థితిలోన ఈనాడు కుటుంబాలు అల్లకల్లోలమవుతున్నాయంటే కారణం ఏంటిదంటే సాతాను అనగా వారి ఆలోచన ఏదైతే ఉందో, ఆ వ్యభిచారపు ఆలోచన, ఆ జారత్వపు ఆలోచన ఏ రీతిగా ఉందో ఆ ఆలోచన వారిని తినివేస్తూ ఉంది. అందుకనే ఈనాడు అనేక మంది దారి తప్పుతూ ఉన్నారు, అనేక మంది దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. మంచి మాటలంటే గిట్టటంలా, అమ్మా అయ్యా నువ్వు ఇది, అమ్మా నువ్వు ఇది అని చెప్తా ఉంటే ఎదురు నిందిస్తూ ఉన్నారు ఈనాడు, ఎదురు మాట్లాడుతూ ఉన్నారు ఈనాడు. ప్రియమైన వర్లరా, ఒకవేళ నువ్వు విడనాడాలంటే కేవలం వ్యభిచారపు ఆ కార్యం ఉందని తప్ప విడనాడాల్సింది, మామూలుగా నువ్వు విడనాడలేవు. 4 మాటలు కొట్లాడిన తర్వాత, 4 మాటలు కొట్టిన తర్వాత కాదు విడనాడడానికి అవ్వదు. ఎందుకంటే దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుందంటే వ్యభిచారపు కారణము తప్ప మరి దేని విషయంలోనూ మనుషుడు భార్యని కానీ భర్తను కానీ విడనాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇటువంటి స్థితి ఆ మూడో వ్యక్తి అనుమతించబడింది అని అంటే దేవుడు అనుమతించినాడేమో నీ జీవితంలో. ఒకవేళ నువ్వు దీన్ని నిగ్రహించుకుంటావా, ఈ కార్యాన్ని నువ్వు చేస్తావా, ఇతనితో నువ్వు ఉంటావా, ఈమెతో నువ్వు ఉంటావా, ఎలాగో నిన్ను నువ్వు నిగ్రహించుకోగలవని నీ జీవితంలోకి అనుమతించినాడేమో. అనుమతించిన దానికి నువ్వేం చేసినావు తెలుసా? ఆ అనుమతికి లోబడి అదే జీవితం అనుకొని భార్యని, పిల్లల్ని, అత్తమామని నువ్వు మోసం చేసినావు, ఆ తల్లిదండ్రులను నువ్వు మోసం చేసినావు, భర్తని మోసం చేసినావు, పిల్లల్ని మోసం చేసినావు, అత్తమామని నువ్వు మోసం చేసినావు, ప్రాముఖ్యంగా నిన్ను చూస్తున్నటువంటి దేవుని నువ్వు మోసం చేస్తావు. ఎందుకు ఈ దౌర్భాగ్యపు స్థితి? ఎందుకు ఈ దౌర్భాగ్యపు స్థితిలో నువ్వు ఉన్నావు? ఒక్కసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని ఏమన్నాడు తెలుసా? అమ్మా ఇంకోసారి తప్పు చేయొద్దు అన్నాడు. ఈనాడు జారత్వములు జరుగుతూ ఉన్నాయి. అందుకే పౌలు గారు అంటారు, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు. ఒకవేళ అటువంటి కోరికలు ఉంటే మీరు పెళ్లి చేసుకొని సావండి అంటారు. పచ్చిగా మాట్లాడాలంటే పెళ్లి చేసుకున్నా కూడా అనేక మంది తప్పుదోవలు పోతున్నారు అంటే భర్త నుంచి సుఖము లేదనో, భార్య నుంచి సుఖము లేదనో. ప్రేమైన వర్లరా, ఇది తగదు. అనేక మంది క్రైస్తవ జీవితంలో కూడా చెప్పుకోలేకపోతా ఉన్నారు, అంతే చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే దేవుని నామానికి అవమానం కలుగుతుంది, దేవుని నామానికి అవమానం కలుగుతుంది. కాబట్టి చెప్పుకోలేని స్థితిలో అనేక మంది ఉన్నారు. ఈనాడు ఒకవేళ నీ జీవితం కూడా అటువంటి స్థితి ఉందేమో, ఆ మూడో వ్యక్తి అనుమతించినాడు కదా, ఆ వ్యక్తి నీకు సర్వస్వం కాదండి.
ఆడైనా మగ అయినా స్త్రీ అయినా పురుషుడైనా ఆ వ్యక్తి నీ జీవితంలోకి అనుమతించబడినాడు అని అంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని గ్రహించాలి. ఆ వ్యక్తి నిన్ను నీ మధ్యలోకి వచ్చినాడంటే దేవుడు నిన్ను పరిశోధన చేస్తున్నాడని గ్రహించాలి. గ్రహించలేకపోతూ ఉంటాడు. ఈనాడు దొరికింది ఛాన్స్, ఎలాగో నాకు అక్కడ సుఖము లేదు. ఎంత దౌర్భాగ్యపు ఆలోచన, ఎంత దరిద్రమైనటువంటి ఆలోచన. ఈ ఆలోచనలో పడి అనేక మంది నాశనం అయిపోతున్నారు. అలా నాశనం కాకూడదంటే దేవుని భయమన్న నీకు ఉండాలా? ఈనాడు ఒక స్త్రీ ఏం చేస్తుందంటే తాను సుఖంగా ఉండాలని చెప్పేసి భర్త కుటుంబీకులందరిని దూరం చేసుకుంటుంది. భర్త కుటుంబీకులందరూ దూరం చేసుకుంటుంది. భర్తకు సంబంధించిన వారందరూ దూరం చేసుకుంటుంది తాను సుఖంగా ఉండడం, భర్తని నమ్మించడానికి కోసం. ఖచ్చితంగా వారి అంతము నరకమే, వారి అంతం నరకమే. బాగా గుర్తుపెట్టుకోండి. ఈనాడు దేవుడు నీతోనే మాట్లాడు. ప్రేమైన వర్ల, ఒక్కసారి ఒక్కసారి దేవుని వైపు చూడండి. దేవా, ఇది నిజంగా నువ్వు అనుమతించిందేనా, లేదా నా భార్యతో నాకు సుఖం లేదని నువ్వు అనుమతించినావా? ఈ సుఖమైన పడి దేవుడు ఆ పని చేయడు, ఆ దౌర్భాగ్యం పని చేయడు, దేవుడు చేయడు. దేవుడు ఏమనుకుంటున్నావు? మధ్యవర్తి అనుకుంటున్నావా? అని దేవుడా, నా భర్తతో సుఖం లేదని ఈయన నాకు అనుమతించినావా? దేవుడు ఏమన్నా నీకు మధ్యవర్తి అతనికి నీ జీవితంలోకి అనుమతించినాడు అని అంటే నిన్ను పరీక్షించడానికే, నిన్ను పరిశోధించడానికే. అంతేకాని నీ భర్త నీ భార్యని వదిలిపెట్టి అక్కడ ఉండమని కాదు. ఆయన నామానికి అవమానకరంగా జీవించమని కాదు. ఆయన నామానికి ప్రేమైన వారు ఒకసారి గ్రహించండి. దేవుడు నీతోనే మాట. దేవుడు ఈ మాట ద్వారా నిన్ను బలపరిచి, నీ మనసు మార్చి, నీ భర్తతో, నీ భార్యతో, నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండలాగిన నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.